మనకి క్రాపింగ్ సీజన్ అనేది మనకి లేట్ వర్షాల వల్ల క్రాపింగ్ సీజన్ అనేది మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడున్న లెక్క ప్రకారం మన దగ్గర మేజర్ క్రాప్స్ మనకు వచ్చేసి ground nut, maize, red gram, మళ్ళీ ప్యాడీ కూడా ఉంటుంది. చాలా చోట్ల వరి కూడా వేస్తారు. ఒకటి ఏంటంటే మీ అందరికీ తెలిసినట్టు మనకి సత్యసాయి జిల్లాలో మనకి ఏంటంటే వర్ష ఆధారితం అయిన క్రాపింగ్ ఉంటుంది. అంతేకాకుండా చాలామంది బోర్లు కూడా వేసుకుని ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనం పొలం పిలుస్తుంది కార్యక్రమాల వల్ల మనకు కూడా రైతులకి ప్రతి ఒక్కటి అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేస్తున్నాము. ఏంటంటే వరి పంట నుంచి వేరే పంటలకి ఆ పర్యాయ పంటకి షిఫ్ట్ అవ్వాలని రెగ్యులర్గా చెప్తున్నాం. అయినా కూడా మనకి ఏంటంటే రైతులు కూడా ఇంటి కోసం కావాలి కదా అనేసి కూడా వరి వేసుకుంటారు. దీనికోసం ఏంటంటే మనకి నీరు వర్షం మనం నీళ్లు కొంచెం ఆదా చేసుకుని ఉండే పంటల్ని మనం రైతుల్ని రైతులు పంట వేసుకోవాలని కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ కోరుకుంటూ, అంతే కాకుండా మనకి జిల్లాలో యూరియా అనేది సఫిషియెంట్ సప్లై ఉంది. అండ్ టైం టు టైం కూడా స్టేట్ నుంచి కూడా రెగ్యులర్గా సప్లై చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఉన్న యూరియాలో మనకి ఏంటంటే యూటిలైజేషన్ ప్లాన్ అనేది ప్రతి రైతు కూడా మనం చెప్పాలి. ఎకరాకి ఒక బ్యాగ్ ఫర్ ఏ పంటకి ఒక బ్యాగ్ యూజ్ చేసుకోవాలి, ఏ పంటకి రెండు బ్యాగ్ల వరకు యూజ్ చేసుకోవాలి అనేది మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ వెరిఫై చేసి చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ప్యాక్స్ మనకు వచ్చి చూసేపాటికి చూస్తే చాలామంది రైతులు వచ్చారు అండ్ వెయిట్ చేస్తున్నారు. అండ్ చాలా వరకు ఇంకా రెండు వందల అరవై బ్యాగుల వరకు అవైలబుల్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఇంకా ముందుకు వెళ్తూ మనం కూడా ఒక టోకెన్ సిస్టమ్ లాగా ఏర్పాటు చేసి ఏ రైతు ఏ ఏ రోజు రా రావచ్చు, వచ్చిన రైతు టోకెన్ సిస్టమ్ ఆల్రెడీ ఫాలో చేస్తున్నారు, ఇచ్చి ఫాలో చేసుకుంటున్నారు. బట్ ఏంటంటే దాంట్లో స్పెసిఫిక్ టైం అనేది ఒకటి చెప్పాల్సి ఉంటుంది. ఈ దాని వారిగా అందరూ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అండ్ ప్యాక్స్ నుంచి కూడా మనకు ఒక టైం అనేది కూడా ఏర్పాటు చేసి టైం చెప్పగలిగితే ఆ టైం ఆధారితంగా యూరియా అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే రైతులకి రిక్వెస్ట్ ఏంటంటే ఒకటి ఎక్కువ వాటర్ తీసుకునేంత పంటలు వేయకూడదు. అట్లే అట్లా అంతేకాకుండా మనకి ఈ ఎక్కువ ఎరువులు కానీ యూరియా కానీ యూటిలైజేషన్ వల్ల ఏమవుతుందంటే మనకి భూమి ఆరోగ్యం కూడా పాడవుతుంది. అంతేకాకుండా దాన్ని సేవించే వాళ్ళ మనుషులు ఎవరు సేవించారో వాళ్ళు కూడా ఆరోగ్యం కూడా పాడవుతుంది. మీ అందరికీ తెలుసు ఇప్పుడు అంతా కూడా అందరూ కూడా అన్నం నుంచి కూడా రాగి అనేది కూడా మనకి చాలా వరకు ఇంకా ప్రిఫర్ చేస్తున్నారు. సత్యసాయి జిల్లాలో మనకి సోమందేపల్లికి, మడకశిర మండలాలు, మనకి పుట్టపర్తి మండలాల్లో రాగి ముద్ద తినే అలవాటు ఉంది. దీన్నే మళ్ళీ ఇంకోసారి మనం కూడా మనం రాగి కూడా మన ఇంపార్టెంట్ ఉండాలి. అన్నం అనేది కొంచెం తగ్గించుకొని రాగి వైపు కూడా మిల్లెట్ కన్సంప్షన్ కూడా ఇంక్రీజ్ అవ్వాలని కోరుకుంటూ దీన్ని ప్రతి రైతు కూడా ఈ ఒక వాళ్ళు కూడా, ఎందుకంటే మనకి మనం చెప్పే కొద్దీ కూడా రైతులు కూడా అర్థం చేసుకుని వాళ్ళు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.